మీకోసం, మన కోసం, మనందరి కోసం, మన సర్పంచ్.
Welcome to three T T V. మన ఊరు మన బాధ్యత మన సర్పంచ్. తెలంగాణ వ్యాప్తంగా ఎన్నికలు ముగిశాయి. మరి ఇది మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గం బాలానగర్ మండలం జీడిగుంట తండ గ్రామ పంచాయతీలో ఉన్నాం. మరి జీడిగుంట తండ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నుకోబడ్డ పాత్లవత్ మారు మనతో ఉన్నారు. మరి వాళ్ళు వాళ్ళ ఊరి అభివృద్ధి కోసం మరి ఎలాంటి ప్రణాళిక ప్రణాళికలు చేద్దాం అనుకుంటున్నారు. మరి ఆ విషయాలపైన మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం. Madam madam welcome to three T V.
నమస్కారం నమస్కారం.
మీ గురించి చెప్పండి, మీ పేరు, మీ డీటెయిల్స్.
నా పేరు పాత్లావత్ మారు. మా జీడిగుట్ట గ్రామం, జీడిగుట్ట, పంచలగడ్డ, కోశన్గూడ మూడు గ్రామాలు కలిసి మాకు గ్రామ పంచాయతీ ఉంది.
అయితే రాజకీయాల్లో మీ కుటుంబం అంటే మీ వారు కానీ అలా ఎప్పటి నుంచి ఉన్నారు?
అంటే అప్పటి నుంచి ఏం తిరగలేదు, ఇప్పుడు ఇప్పుడే తిరుగుతున్నాము. అంటే కాంగ్రెస్ పార్టీలో బాగా ఉన్నాడు, అప్పటి నుంచి ఉన్నాడు. ఏమన్నా మా అల్లుడు ఉన్నప్పుడు నా హర్షంగా ఉన్నాడు నుంచి ఉన్నాడు. ఇక ఆ పార్టీ నుంచే సపోర్ట్ ఉంటుండే మాకు ఎప్పుడు. వాళ్ళ సర్పంచ్ కాలే, వార్డు నెంబరు మా బావ ఉన్నాడు, ధన్య నాయక్ అని ఉన్నాడు, వార్డు నెంబర్ ఆయన ఉండే.
మీ ఇంటి నుంచి ఎవరు ఇంతకుముందు సర్పంచ్ కానీ వార్డు మెంబర్ కానీ ఎంపీటీ చేసారా?
అంత మా ఆయన సర్పంచ్ చేయలే, ఇప్పుడు వరకు వార్డు నెంబర్ కూడా ఉండాలి.
మీ వాళ్ళే మీ ఆయన కూడా ఏం సర్పంచ్ ఏం చేయలేదు ఇంతకుముందు?
ఇప్పుడే first time first టైం చేసినాం ఇప్పుడు సర్పంచ్గా.
first time అవకాశం. మీ ఊళ్ళో సమస్యలు ఏమున్నాయి? మీ అంటే గ్రామ మీ గ్రామ పంచాయతీ కింద ఉన్నటువంటి అన్ని తండాలలో కలిపి
ఇప్పుడు మూడు తండాలలో అంటే ఇప్పుడు కొంచెం రోడ్డు సరిగా లేదు,
అక్కడ తండాలు అసలు రోడ్లే బాగాలేవు అక్కడ.
అక్కడ సీసీ రోడ్లు లేవు.
అవును.
కొన్ని కొన్ని జాగాలు పడ్డాయి, కొన్ని జాగాలు పడలేవు. పంచలగడ్డలు కూడా కొన్ని జాగాలు పడ్డాయి, కొన్ని జాగాలు పడలేవు రోడ్లు. వాటర్ ప్రాబ్లం అయితే ఉంది.
మిషన్ భగీరథ నీళ్ళు వస్తాయి ఇక్కడికి?
ఒక్కోసారి ఇప్పుడు నెల రోజులు నెల రోజులు ఏం వస్తలేవు. ఈ రోజు వచ్చినాయి కొన్ని, మళ్ళీ బంద్ అయినాయి ఇప్పుడు. అంతే ఉంది. ఆ తండాలు అంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ తండాల బోర్ ఉంది, బోర్ వేయించిండ్రు, దానికి నల్ల కలెక్షన్ ఇచ్చి దానికి అయితే ఆ తండాలో వాటర్ ఉన్నాయి ఇప్పుడు, బాగానే ఉన్నాయి. కానీ క్వశ్చన్ కూడాకు ఇప్పుడు వాటర్ లేవు, చెత్త సమస్య ఉంది బాగానే. చెత్త వాళ్ళు కూడా రారు, అంతకుముందు నుంచి కూడా రారు, ఎప్పుడో ఒకసారి వస్తుండే.
ఇంతకుముందు సర్పంచ్ ఎవరుంటే ఇక్కడ?
సర్పంచ్ అంటే అప్పుడు జీడిగుట్టలో దసరా నాయక్ అని ఉండే, అప్పుడు ఉండే.
అప్పుడేం అభివృద్ధి కార్యక్రమాలు కాలేవా?
ఉన్నాయి కానీ కొన్ని వాళ్ళ ఊర్లో అది జీడిగుట్టలో కొన్ని చేసిండ్రు. ఈ డిప్యూటీ ఉండే, డిప్యూటీ ఇప్పుడు పంచలగడ్డలో కొన్ని చేసిండు. కానీ ఇప్పుడు ఇక్కడ కూడా చెత్త ఒకటే, చెత్త వాళ్ళు ఒకటే వచ్చినుండే. నీ వాటర్ రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి వస్తుండే. ఎన్నిసార్లు చెప్పినా ఇంకా అట్లనే ఉండే. ఇప్పుడు అయితే ఇంకా చేసుకోవాలి. ఇప్పుడు సర్పంచ్ అయిన కదా, ఇప్పుడు కొత్తగా అయినందుకు ఇప్పుడు మూడు తండలకు ఇక మూడు అంటే ఇప్పుడు వేరే వేరే చూడకుండా మూడు తండలు ఒకటే కదా, ఇక అన్నీ కలిసిమెలిసి ఒకటే ఊరు అన్నట్టు ఇక మీ తండ మా తండ అనకుండా ఒకటే ఊరని చూసుకొని ఇక ఏ పని ఉన్నా చేసుకో చేసుకుంటూ ఉండరా రావాలి.
ఒకటే గ్రామ పంచాయతీ కాబట్టి ఒకటే ఊరు అన్నట్టు చూడాలి ఇక, మా తండ మీ తండ అనుకుండా.
ఇప్పుడు లైట్లు కానీ రోడ్లు కానీ ఇప్పుడు మనకు వాటర్ కానీ చెత్త వాళ్ళకి కానీ ఏ సమస్య ఉన్నా చూసుకొని చేసుకోవాలని అనుకుంటున్నాం. ఇంకా
మీ గ్రామ పంచాయతీ ప్రజలకు మీరు ఏం చేస్తామన్నారు మీరు గెలిస్తే?
ఇప్పుడు గెలుస్తాయంటే ఇప్పుడు చెప్పినాము, ఇప్పుడు రోడ్లు ఇప్పుడు సిసి రోడ్లు అన్నారు, సిసి రోడ్లు వేపిస్తామన్నాము. ఈ వాటర్ ప్రాబ్లం అంటే అవి చేపిస్తామన్నాము. ఈ డే డ్రైనేజీ మనకు ఉంటాయి కదా అవి చేపిస్తామన్నాము.
అవు
ఇక ఆడపిల్ల పుడితే ఐదు వేలు ఇస్తామని హామీ ఇచ్చినాం, ఇస్తాం.
ఇస్తారా ఖచ్చితంగా?
ఎందుకు ఏం ఇప్పుడు అంటే మనకి ఇప్పుడు హామీ ఇచ్చినాము, ఇచ్చిన హామీలు నెరవేరుకోవాలి కదా అట్లా.
ఎందుకు ఇద్దామని? అవును. ఎందుకు ఆడపిల్ల పుడితే ఐదు వేలు ఇస్తామన్నారు?
అంటే ఇక ఆడపిల్ల ఉంటే అంటే ఆడపిల్లకి ఇచ్చినా మనకు పేరన్న ఉంటుంది కదా రాజకీయాలు, అరే సర్పంచ్గా ఇచ్చిండ్రు, ఉన్నా లేకున్నా మనకి ఏదేం చేసినా మనం చేసుకోవాలని హామీ ఇచ్చినాము. దానికి
ఎందుకు మరి మగపిల్లలు పుడితే పదివేలు ఏమన్నారా?
మూడు పిల్లవాడు అంటే చెప్పలేదు ఇంకా హామీ, ఆ హామీ ఇవ్వలేదు.
ఎందుకు అంటే ఆడపిల్లలు పుడితేనే ఇస్తారా?
ఆడపిల్ల ఉంటే ఇప్పుడు పెళ్ళి అయితే ఒక ఐదు వేలు
పెళ్ళి అయితే కూడా ఇస్తారు.
కళ్యాణం అవుతుంది కదా ఆడపిల్లలకు, మన ఒకటే గ్రామం కాబట్టి ఇస్తామని హామీ ఇచ్చినాము.
అవును.
ఎవరైనా చనిపోతే ఐదు వేలు ఇస్తామని ఖర్చులకు,
అంటే ఆడపిల్ల పుట్టినా ఐదు వేలు ఇస్తారు, ఆడపిల్ల పెళ్లి చేసుకున్న ఐదు వేలు ఇస్తారు, ఎవరైనా చనిపోయినా ఐదు వేలు ఇస్తారు.
ఎవరైనా చనిపోయినా ఐదు వేలు ఇస్తామని హామీ ఇచ్చినాం.
ఎందుకు వాటి కోసం మీరు ఎందుకు ఇద్దాం అనుకున్నారు?
ఎందుకంటే ఇప్పుడు అంతకుముందు సర్పంచ్ కూడా వేయలే కదా, ఇప్పుడు ఇద్దాము మంచిగా జరుగుతుంది ఏమో అన్నట్టు చేసినాం, హామీ అయితే ఇచ్చినాం.
ఓకే,
ఆ ఇచ్చిన హామీలు మాత్రం నెరవేరాలి, చేస్తాం.
ఖచ్చితంగా చేస్తారు. ఎన్ని ఓట్లు ఉన్నాయి ఇక్కడ మీకు ఐడియా ఉందా మీ గ్రామ పంచాయతీ?
ఐడియా అంటే ఇప్పుడు మూడు దా మూడు గ్రామాలు కలిసి మాకు మూడు దానికి ఒకటే కదా, ఐదు వందల చిల్లర ఉంటుంది.
మీకు ఎంత మెజారిటీ వచ్చింది మేడం?
ఇంత మీద రెండు వందల నలభై ఎనిమిది
ఎంతమంది లేరు సర్పంచ్కి ఇక్కడ?
ఇద్దరం ఉన్నాము.
వేరే పార్టీ వాళ్ళు కాంగ్రెస్ బీఆర్ఎస్ నుంచా?
అది అది మన టీఆర్ఎస్ నుంచి.
టీఆర్ఎస్ నుంచి నిలబడ్డారు, మీరు నిలబడ్డారు. ఎంత రెండు వందల మెజారిటీ వచ్చిందా? మీకు ఎందుకు ఓటేసారు అసలు ప్రజలు? ప్రజలు మీకు ఎందుకు ఓటేసారు అనుకుంటున్నారు?
ఎందుకు వచ్చిండ్రా ఎందుకు వేసిండ్రు అంటే ఇక మంచిగా చేస్తారేమో, అంతకుముందు సర్పంచ్ చేయలే కాబట్టి ఈ సర్పంచ్ అన్న మనకు చేస్తాడేమో అభివృద్ధి చేస్తాడని వేసిండు, నమ్మకంతోనే వేసిండు, నమ్మకంతోనే వేసిండు.
నమ్మకంతో వేసారు. ఇక్కడ మీ ఊళ్ళో చదువు పరంగా ఎట్లా ఉంది? అంటే మామూలుగా తండలలో కొంచెం ఊరికి దూరంగా ఉండే ప్రాంతాలలో అంత అంత ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు కనపడరు.
చదువుకునే కంటే ఇక్కడ అంగన్వాడీలు లేవు, అంగన్వాడీ ఈ తాండాకు మాకు లేదు, క్వశ్చన్ కూడా లేదు.
అవే లేదా మీ ఊళ్ళకు? ఆ తండలకు
ఆ తాండా కంటే మనకు జీడిగుట్టకు ఒకటి ఉంది, మన నిన్న ఓటేసినాం కదా ఒకటే ఉంది స్కూలు.
అవతల ఇంకో ప పంచాంగుల తండ అనేది ఉంది కదా.
పంచాకుల తాండా ఇక్కడ ఉంది, ఆవు దాంట్లో ఉంది అంగన్వాడీ.
అవును, మూడు కలిపి మీ గ్రామ పంచాయతీ కదా, పంచాంగుల తండ, జీడిగుట్ట తండ మీది క్వశ్చన్ కూడా.
మూడు జీడిగుట్ట క్వశ్చన్ కూడా మూడు మూడు అంగన్వాడీ దీంట్లో చిన్నపిల్లలకి ఇంటికానే ఉంటుండు.
అంగన్వాడీ లేవు ఇక్కడ. మరి ఎట్లా చిన్నపిల్లలకి ఎట్లా ఉంది పరిస్థితి?
ఇంకా ఒక ఐదు మూడు నాలుగు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయితే ఇక ఇప్పుడు ఇక స్కూల్ లేదు కదా ఇక్కడ, మాకు దూరం అవుతుంది. క్వశ్చన్ కూడా స్కూల్ ఎక్కడ లేదు, పంచాలగడ్డలో ఉంది అంగన్వాడీ, అంగన్వాడీ ఆడికి పోవాలా.
స్కూల్ ఎక్కడుంది మరి? ఆడికి పోవాలి. ప్రైమరీ స్కూల్ ఐదో తరగతి వరకు అట్లా ఉంటుంది కదా ఆ స్కూల్, చిన్న స్కూల్, అవి లేవా ఇక్కడ?
లేదు లేదు మూడు తండకోల్సి లేదు.
ఈ మూడు తండా కలిపి లేదా అసలు? మరి ఎట్లా మీరు గెలిచారు కదా, దానికి ఏమైనా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారా?
తీసుకొచ్చి అంటే ఇక చూడాల, చూసి
ఎందుకంటే పిల్లలకు అవసరం అది. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా చిన్న పిల్లలకు కొన్ని పౌష్టికాహారమైన పదార్థాలు ఇస్తారు, అంగన్వాడీ నుంచి ఇస్తారు కదా.
పిల్లలకు అవసరం కాబట్టి చూడాలి. అవు అవు అంగన్వాడి నుంచి
మరి ఇక్కడ రావాలంటే ఇబ్బంది అన్నప్పుడు మరి ఇక్కడ కూడా అంగన్వాడీ ఉండదు.
ఇక్కడ రావాలంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ అయిన ఆడవాళ్ళకు కూడా ఇది దేనికన్నా మేము పంచలగడ్డ పోయి తెచ్చుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఆడ నుంచి అంగన్వాడీ ఉంది కాబట్టి ఆడికి పోయి తెచ్చుకుంటారు.
కనీసం మీ రూట్లో ఉన్న దానికన్నా మీరు ఒక అంగన్వాడీ కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం ఏమైనా చేసే అవకాశం ఉందా?
చూడాలా ఇప్పుడు చూడాలని అనుకుంటున్నాము.
ఉమ్.
ప్రభుత్వానికి చేసుకొని మనకు నిధులు వచ్చినాక చూసి చేద్దామని అనుకుంటున్నాం.
ఉమ్. ఈసారి ఎందుకు మీరు సర్పంచ్గా నిలబడదాం అనుకున్నారు?
ఈసారి అంటే కొన్ని రోజులు సంది ఉండే, అప్పటి నుంచి ఉండే కానీ అప్పుడు ఏకగ్రి చేసినాము, ముగ్గురు మూడు ముగ్గురు ఊరులో కలిసి ఏకగ్రి చేసేసినాము.
ఉమ్.
అప్పుడు ఇక ఛాన్స్ లేదు మాకు.
ఉమ్.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, ఈ ప్రభుత్వం ఇక్కడ నుంచి నిలబడదాము అని నిలబడ్డాం.
ఓకే. ఆ, ఎవరు నిలబడలేదా?
ఈ ఊళ్ళో ఇంకా ఎవరు లేరు, బావ నిలబడతా అన్నారు. బావ ఏకగ్రి చేద్దామంటే ఒప్పుకోలేరు మూడు గ్రామాలలో.
ఉమ్. ఉమ్.
అందుకనే సరే అని ఇక నువ్వే నిలబడని చెప్పేసింది.
ఇంతకుముందు ఈ గ్రామం నుంచి ఎవరైనా సర్పంచ్ అయ్యారా మీ ఊరు నుంచి?
కాలేదు ఫస్ట్ మా ఊరికి ఇప్పుడు ఈ తాండకంటే ఇక్కడ నుంచి ఫస్ట్ క్వశ్చన్ నుంచి.
ఫస్ట్ మీరే, మీ ఊరికే ఫస్ట్ మీరు. ఉమ్. ఇంకా ఫ్యూచర్లో ఏం చేద్దామనేది రాజకీయంగా?
ఫ్యూచర్లో ఇంకా ఇంకా ముందు ముందు ఏమేమి పనులు చెప్తారో ఇక గ్రామాలలో అవి చేసుకోవాలి.
మీకు ఇష్టమైన రాజకీయ నాయకుడు ఎవరు?
వైఎస్ఆర్ అది
వైఎస్ రాజశేఖరే. ఎందుకు ఆయన అంటే ఇష్టం?
ఎందుకంటే అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు కాబట్టి, పేదవాళ్ళకి రేషన్ బియ్యం ఇచ్చిండు రెండు రూపాయల కిలో అని.
ఉమ్. ఉమ్. అవు.
ఇప్పుడు అప్పుడు మళ్ళీ ఇవి ఆంబులెన్స్లు పెట్టిండు బాగానే, అన్ని దానికి కొంచెం మా పేదవాళ్ళకి మంచి చేసిండు.
ఉమ్.
అందరికీ నమస్కారము. జీడిగుట్ట గ్రామం పంచాయతీ నన్ను అందరూ ఓటేసి గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు. అభివృద్ధి చేస్తాను, ఏ పని ఉన్నా చేసుకుని ముందుకు నడుస్తానని మాటిస్తున్నా.
Yeah.